ठीक सही बोलिए सर नमस्कार नमस्कार अम्मा हां tamam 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 अम्मा ले पैर नमस्कार ले नमस्ते अम्मा मेरी मेरी माएंटी क्वेश्चन इंक सब हैप्पी गोइंग सर ओके गुड

బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ తగినాయి సార్ బాగా దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ బాగా చదవంతమంది చదువుతున్నాను సార్ డిఎస్సీ పడింది కదా సార్ చదువుతున్నాను సార్ మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మన అలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుకునేందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకి నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నా ఇప్పుడు ఏం పని చేయట్లేదు సార్ చదువుకుంటా అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ ఫంక్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నా

దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా మళ్ళీ వస్తుంది మా నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా ఆయన కంటిన్యూగా అందరూ ఆలోచించరు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు నువ్వు చదివించాడు కష్టపడి చదివిచ్చారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారు జాబ్ తెచ్చుకోవాలి నువ్వేం నువ్వేం చేయాలి ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి నాది జీవితాలను ఎట్లానే ఈ పిల్లకాంత్ చూసుకొని కష్టపడి ఇలాగనే ఉండవు ఇప్పుడు కూడా అని ఇంకా ఏమీ వర్క్ చేయలేదు నాకు కలిసి తగ్గిపోయినాయి సార్గా మా కాళ్ళు కూడా చేశాయి యాభై సంవత్సరాలు చేసే సార్ యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడు ముసులో ఎట్లా నీకు సార్ కాదు కాదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరాలు నువ్వు ఎందుకు ఆలోచన వచ్చింది అప్పుడే పది సంవత్సరం సార్ పన్నెండు సంవత్సరాలు

క్రియేట్ చేసుకుని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి అవకాశం చాలా దగ్గర వన్ కిలోమీటర్ అతను చేయగలుగుతాడా చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా ఏదైనా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే లోన్ అవన్నీ ఇప్పిస్తే ఎలక్ట్రీషియన్ చేశాడు మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలి వరకు స్కీమ్ ఎంఐకి ఫార్టీ పర్సెంట్ ఎస్టీ కానీ ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ సహా వస్తుంది

లేదంటే ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సరే ఎవరికి ఓన్ వెహికల్ అది గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్గా డైలీ కూడి ఏడు వందల రూపాయలు ఇస్తారు అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి చేయలేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగా పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం నేనుగా పెట్టుకున్నావు బాగుంది చదిద్దాం చది ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే సార్ అమ్మాయిని ఎక్కడ రెసిడెన్స్ స్కూల్ పెట్టిందా ఎక్కడ రెసిడెన్స్ స్కూల్ నోట్ పెట్టలేదు సార్ టైం సార్ అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామా గురుకుల పాఠశాలలో పెడతాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి మెనిటరింగ్ చేసి కొంచెం ఇచ్చా నువ్వు కలెక్టర్ వచ్చిన ఓకే ఓకేనా ఇంకేం లేదు చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగా చూసుకోండి ఏంటమ్మా